ప్రజలారా, ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ వార్తలు చూసుకుంటే నిన్న అసెంబ్లీలో జరిగిన సమాచారం కానీ, అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు ఐదేళ్లలో జరిగిన అన్యాయం గురించి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వివరించుకుంటూ పోతున్నారండి. నలభై రోజులు నలభై ఐదు రోజులు అయింది ప్రభుత్వం ఏర్పడి. అప్పుడే జగన్ సారు ఇసం చంపుతున్నాడు, హత్యలు నడుస్తున్నాయి, ఆడ నడుస్తున్నాయి, ఏడ నడుస్తున్నాయి అని హంగామా చేస్తున్నాడు. ప్రజలు మీరు ఆలోచించండి, ట్రాప్లో పడి మళ్ళీ కానీ మనం మోసపోతే ఆంధ్రప్రదేశ్ ఈసారి గాలికి చాలా ఇబ్బందుల పాలవుతాం. కాబట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే దిశలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ మూడు ఒక ఏకతాటి మీద నడుస్తుందండి. మోడీ గారు కూడా మంచి ఆంధ్రప్రదేశ్కు మంచిగా నిధులు కేటాయించాడు. అట్లాగే అమరావతి కూడా డెవలప్మెంట్ అవుతుంది, పోలవరం ప్రాజెక్టు కూడా కంప్లీట్ అవుతుంది. కానీ వైసీపీ వాళ్ళు చేసే అరాచకాలు ఇంకా రాష్ట్రంలో ఉండవండి. ప్రజలు స్వేచ్ఛగా బతకచ్చు, సంతోషంగా ఉన్నారండి ప్రజలు. ఇట్లాంటి పాలనే కావాలని నెక్స్ట్ ఇరవై తొమ్మిదికి కూడా చంద్రబాబు నాయుడు గారి సీఎం కావాలని కోరుకోవాలండి ప్రతి ఒక్క ప్రజలు. అలాగే కొన్ని పేపర్లో న్యూస్ చూసుకుంటే, జగన్ బాధ్యతలు లేచి నిలబడండి, అసెంబ్లీలో చంద్రబాబు సూచన, నిలబడ్డ తొంభై శాతం ఎమ్మెల్యేలు, పవన్, లోకేష్, పలువురు మంత్రులు. చూడండి, గత జగన్ సర్కార్ పాలనలో సామాన్యుడే కాదు ఎంతోమంది ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. సాక్షాత్ ముఖ్యమంత్రి చంద్రబాబు చంద్రబాబు అనే ముఖ్యమంత్రి, పవన్ కళ్యాణ్, స్పీకర్ అయ్యన్న పాత్రుడు, మంత్రి నారా లోకేష్, ఇంకా చాలామంది జాబితాలో ఉన్నారు. గత ప్రభుత్వం బనాయించిన అక్రమ కేసుల్లో తాము బాధితులేమంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు సూచన మేరకు అసెంబ్లీలో పవన్ పవన్, లోకేష్, పలువురు మంత్రులతో సహా తొంభై శాతం మంది ఎమ్మెల్యేలు లేచి నిలబడారు. ఈ అసెంబ్లీ సమావేశాల్లో గురువారము ఆసక్తికర సంఘటన చోటు చేసుకునింది. రాష్ట్రంలో శాంతి భద్రతల అంశంపై చంద్రబాబు శ్వేతపత్రం విడుదల చేశారు. గత గత ఐదేళ్లలో వైసీపీ పాలనలో శాంతి భద్రతలు చూసి అదుపు తప్పాయంటూ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ ఏసీ వైసీపీ ప్రభుత్వ బాధ్యతల్లో తాను, పవను, స్పీకరు అచ్చెన్న, నారాయణ, లోకేష్, ఇతర మంత్రులు ఉన్నారంటూ పేర్లు ప్రస్తావించిన సభ్యుల వైపు చూశారు. సందర్భంగా నేను నేను అంటూ ఎమ్మెల్యేలు చేతులెత్తారు. దీంతో చంద్రబాబు జగన్ ప్రభుత్వంలో శారీరక, మానసిక, ఆర్థికపరమైన వేధింపులకు గురై అక్రమ కేసుల్లో చిక్కుకున్న బాధితులు ఒకసారి లేచి నిలుచుకోండి అని అన్నారు. దీంతో పవన్, లోకేష్, మంత్రులతో సహా దాదాపు తొంభై శాతం మంది ఎమ్మెల్యే లేచి నిలబడారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసిన ఈ పని సభలో నవ్వుతూ నవ్వుతూ పూయించింది. చంద్రబాబు సూచనలతో సభలో నిలుచుకున్న కొందరు మంత్రులు, ఎమ్మెల్యేలు. చూడండి, మొత్తం తొంభై శాతం మంది జగన్ ప్రభుత్వంలో బాధ్యతలేనంట. చంద్రబాబు నాయుడు గారిని జైలు వేసిరి, లోకేష్ని ఇబ్బంది పెట్టి, పవన్ కళ్యాణ్ గారిని చాలా బాధలు పెట్టారు. అచ్చెన్నాయుడు కానీ, కొల్లు రవీంద్ర గారు కానీ, అయ్యన్న పాత్రులు కానీ, ధూళిపాళ్ల నరేంద్ర, పట్టాభి, హోమ్ మినిస్టర్ అనితా గారిని అందరినీ ఏదింపులు ఏదింపులు చేశారండి ఈ ఐదేళ్ళు వైసీపీ ప్రభుత్వంలో. ప్రజలు మంచి చేస్తే ఎవరైనా మంచి అంటారండి, చెడు చేస్తే చెడు అంటారు. అంతే తప్ప రాష్ట్రాలను దోచుకొని, భూములు ఆక్రమించుకొని, గనులు, ఇసుక, ఎర్రమట్టి గా మొత్తం ఎర్రచందనం బుగ్గలు అన్నీ అమ్ముకొని రాష్ట్రాన్ని పరిపాలించారండి ఐదు సంవత్సరాలు. ఇంకా ఇప్పుడు మళ్ళీ మీరు మారకపోతే ప్రజలు మిమ్మల్ని ఎప్పటికీ పైకి రానిరండి. ఇప్పుడైనా చేసిన తప్పులు సరిదిద్దుకుంటూ ఉండండి, అంతే తప్ప ఇప్పుడు నుంచి ఊరికి ఆంధ్రప్రదేశ్లో హత్యలు నడుస్తున్నాయని వచ్చే పెట్టుబడులు లేకుండా చేస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలు చదువుకున్న పిల్లలు ఎక్కడ పోతారండి? మీరే ఆలోచించుకోండి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ అని చెడ్డగా చెప్పకండి ఎవరైనా రాజకీయ నాయకులు. మీరు చేసిన మోసాల గురించి ఆంధ్రప్రదేశ్ పేరును వాడుకోకండి, సరేనా? ఎవరి ప్రజలు ప్రజలు బాగుండాలనే కోరుకోవాలండి, కానీ మోసాలు టక్కర్లు చేయకండి, ఆంధ్రప్రదేశ్ పరువు తీయకండి. వివేక హత్య కేసులో దస్తగిరి సాక్షే, ఆయన పిటిషన్ అనుమతించిన సిబిఐ కోర్టు. ఎంపీ అవినాష్ రెడ్డితో సహా ఇతర నిందితులు నిందితులకు ఎదురు దెబ్బ. ఏపీ మాజీ సీఎం జగన్ బాబాయ్ వైఎస్ వివేకానంద హత్య కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. వివేక్ హత్య హత్య చేసిన నలుగురిలో నాలుగో నిందితుడిగా ఏ ఫోరుగా ఉన్న షేక్ దస్తగిరిని సాక్షిగా గుర్తించినట్లు నాంపల్లి సిబిఐ ప్రత్యేక కోర్టు ప్రకటించింది. ఈ మేరకు తనను నిందితుడిగా కాకుండా సాక్షిగా గుర్తించాలని విజ్ఞప్తి చేస్తూ దస్తగిరి దాఖలు చేసిన పిటిషన్ను C B I court principal special judge Raghuram అనుమతిచ్చారు. అభియోగాలు నమోదు చేసే వరకు దస్తగిరిని నిందితుడిగా కాకుండా సాక్షిగానే గుర్తిస్తామని స్పష్టం చేశారు. వివేక హత్య కేసు హైదరాబాద్కు బదిలీ కాకముందు దస్తగిరిని కడప కడప కోర్టు అప్రూవల్గా గుర్తించింది. దస్తగిరి అప్రూవల్గా మారినప్పటి నుంచి ఈ కేసు కీలక మలుపులు తిరిగింది. తాజాగా దస్తగిరిని సిబిఐ కోర్టు సాక్షిగా గుర్తించడం అవినాష్ రెడ్డి ఇతర నిందితులకు శరఘాతంగా మారింది. ఈ కేసులో Google talkout, call data, electronic evidence కంటే దస్తగిరి సాక్ష్యం అత్యంత కీలకంగా మారింది. నిందితులపై సైతం దస్తగిరి సాక్ష్యం తప్ప మరి ఏ ఇతర ఆధారాలు లేవని పదే పదే ఆరోపిస్తున్న తరుణంలో వారికి ఇది భారీ వెదురు దెబ్బగా పరిణమించింది. చూడండి, దస్తగిరిని సాక్షిగా చెప్పండి, ఎందుకంటే దస్తగిరి దగ్గరుండి అన్నీ చూశాడు కదా, ఎవరు ఏం చేశారు, వివేకానంద రెడ్డిని ఎవరు చంపారు అని. కాబట్టి అతన్ని మనం మీరు సాక్షిగానే చూడండి అని అంటున్నారండి ఏది కోర్టు. కాబట్టి ఏదైనా ఏది జరిగినా వివేకానంద రెడ్డి సార్ని చంపిన వాళ్ళు ఎవరు అది బయటపడితే ప్రజలకు కూడా తెలుస్తుంది ఎవరు చంపారు ఏమి అనేది. కాబట్టి వివేకానంద రెడ్డి సార్ది కూడా కేసు బయటపడాలి. సునీత మేడం కానీ శర్మిల మేడం కానీ న్యాయం జరగాలి. ఎందుకంటే గట్టిగా పోరాడేది వాళ్ళిద్దరే ఆ కుటుంబంలో, మిగతా వాళ్ళు ఎవరూ పోరాడలేదు. మిగతా వాళ్ళు ఎవరు కూడా, జగన్ కూడా పోరాడలేదు. కానీ వాళ్ళిద్దరు మటుకు వివేకానంద రెడ్డి సార్ని ఎవరు చంపారు, ఎందుకు చంపారు అనేది బయట పెట్టమని పాపము ఆడబిడ్డలు, మనకు తోబుట్టు లాంటి ఆడబిడ్డలను రోడ్ల మీద తిరుగుతున్నారండి. ప్రజలు కూడా మీరు కూడా ఆలోచించాలా. అట్లాంటి పెద్ద కుటుంబంలో పుట్టిన వాళ్ళకే న్యాయం చేయలేని జగను సాధారణ ప్రజలకు ఏం న్యాయం చేస్తాడు మీరు ఆలోచించుకోండి. వాళ్ళ సొంతం బాబాయిని చంపేస్తేనే గుర్తించలేదు, ఢిల్లీకి పోయినాడు ధర్నా చేయడానికి. మీ బాబాయిని చంపిన వాళ్ళు ఎవరి గురించి నువ్వు పట్టించుకోలేదు, ముందు ఆ ధర్నా చేయి. మీ చెల్లెలు అడుగుతుంది కదా, అసెంబ్లీ నుంచి ఎందుకు పారిపోయినావు, ఇక్కడ ఉండి అసెంబ్లీలో పోరాడు, ఇవి మన చిన్నాయన చంపిన వాళ్ళని పట్టుకోండి అని ఆయన శర్మిలమ్మ గారు కానీ సునీతమ్మ గారు అని అడుగుతున్నారు కదా, వాళ్ళకు కూడా న్యాయం జరగాలండి. ఎందుకంటే ఎవరికి అన్యాయం చేసినా తప్పేనండి, ఎవరిని ఎవరు చంపుకోకూడదు. రాజకీయ నాయకుల గురించి ప్రజలు కూడా అట్లాంటి జోలికి వెళ్ళకండి, దయవుంచి చెప్తున్నాను. మంచిగా వాళ్ళు చెప్పేది ఏముందండి, వాళ్ళ ద్వారా దూరి జీవితాలు నాశనం చేసుకోకండి. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో లైక్ చేయండి. Thank you very much.